ఇక శౌర్య రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి చీర విషయంలో నన్ను అపార్థం చేసుకున్నందుకు కాస్తైనా నా మీద ఉన్న కోపాన్ని నీకు తగ్గించాలని ఈ గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను, డైమండ్ నెక్లెస్ చూడు అని ఓపెన్ చేసి శౌర్య రామాకి చూపిస్తూ ఉంటాడు. కానీ రామ కనీసం చూడను కూడా చూడకుండా చాలా కోపంగా ప్రవర్తిస్తూ ఉంటాడు. సుందరమ్మ వచ్చి కాఫీ కూడా ఇవ్వకుండా నిలబెట్టే మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో రామ కిచెన్ లోకి వెళ్లి శౌర్య కోసం కాఫీ పెడుతూ ఉండగా అంతలో అస్మిత ఫోన్ చేసి ఆ శారీ నాకు ఇచ్చినందుకు నువ్వు బాగా మండిపోతున్నావంట కదా, ఎలా కూల్ చేయాలా అని ఫీల్ అవుతూ నా సలహా అడిగారు. డైమండ్ నెక్లెస్ ఇస్తే కూల్ అయిపోతుందని నా నెక్లెస్ ఇచ్చాను, అది జస్ట్ నీకు చూపించి తిరిగి తీసుకొస్తానని చెప్పారు అని అస్మిత కావాలనే రామాకి చెప్తూ ఉంటుంది. ఇక రామ అస్మిత మాటలు విని ఫోన్ పెట్టేసి వెంటనే శౌర్య దగ్గరికి వెళ్లి ఆ నెక్లెస్ తీసుకొని నా మీద ప్రేమతో ఇంత కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ ఇచ్చారా అని అడుగుతూ ఉండగా, అంటే అది నీకు నచ్చిందా అని శౌర్య అడుగుతూ ఉంటాడు. బాగా నచ్చింది అని రామా చెప్పడంతో ఇక శౌర్య ఆశ్చర్యపోతూ చూస్తూ ఉంటాడు.